Hi, welcome to our channel. ఈ వీడియో ఏంటంటే థ్రెడ్ యూజ్ చేయకుండా సింగిల్ ఫుట్ మీద కాకుండా మనం నార్మల్ ఫుట్ మీద థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. ముందుగా ఏంటంటే ఇప్పుడు లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకుంటాం కదా, అలా జాయిన్ చేసుకున్నాక హ్యాండ్కి, ఇప్పుడు హ్యాండ్ కోసం అయితే నేను స్ట్రేట్ పీస్ తీసుకున్నాను. ఒక 1 ఇంచ్ వెడల్పుతోని స్ట్రేట్ పీస్ తీసుకోండి. స్ట్రేట్ పీస్ తీసుకొని వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ సైడ్ కాకుండా ఇంకో సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్కి మనం హ్యాండ్ మీద పెట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు మనం పావించు గ్యాప్తోని మనకి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా అదే గ్యాప్తోని మనము పైపింగ్ క్లాత్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా పైపింగ్ క్లాత్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు మనకి క్లాత్ పక్క నుండే, పైపింగ్ క్లాత్ పక్క నుండే కుట్టు అనేది రావాలి. పైపింగ్ క్లాత్ మీదికి అసలు కుట్టు అనేది పోకూడదు. అలా పోతే మనకి ఫినిషింగ్ నీట్గా రాదనమాట. పైపింగ్ క్లాత్ పక్క నుండే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుట్టుకోండి. ఇలా కుట్టుకుంటే మనం థ్రెడ్ యూజ్ చేయకుండా మనకి పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నెక్కుకైనా హ్యాండ్కైనా ఇలానే వేసుకోవాలి. నెక్కుకు వేసుకునేటప్పుడు క్రాస్ పీస్ తీసుకొని నెక్కుకు వేసుకోండి. ఇప్పుడు మనం చూసారు కదా, మనం థ్రెడ్ యూజ్ చేయకుండా కూడా ఎంత నీట్గా మనకు పైపింగ్ అనేది వచ్చిందో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూస్తున్నారు కదా, ఫినిషింగ్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.